నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 మార్చి 2025 శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి మహీంద్రా XUV500 W7. ఇందులో 44, 55, 66, 77, 88, 99, W11 అక్కడి వరకు వెహికల్స్ ఉంటాయి. ఇది W7 ఆటోమేటిక్ డీజిల్ బండి, పుష్ బటన్ వస్తుంది. దీనికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. Steering controllers, cruise control, voice commanding, auto climate control AC, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. 2019 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2019 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది, సారీ, మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకే జీవితకాలం ఉంటుంది. మహీంద్రా XUV500 W7 automatic white colour diesel బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి మన దగ్గర మార్చుకోవడానికి నాకు తెలిసి 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడండి. వైట్ కలర్ డీజిల్ బండి, ఆటోమేటిక్, మహీంద్రా XUV500 W7. ఇది టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి, ఆటో గేరు. ఒకసారి బండి మొత్తం చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ 247 నెంబర్ మాదే, ఆ నెంబర్కే కాల్ చేయండి సార్, తమ్ముళ్ళకి చేయకుర్రి. బండిలో ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 58,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది సార్. ఇగో హెడ్ లైట్ కూడా చూసుకోరి. 2019 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇగో రైట్ సైడ్ హెడ్ లైట్ కూడా 2019 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్. ఇంజన్ సీల్ ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఉన్నాయి, ఒక్కొక్క నిమిషం, డోర్లు తీయక. బానట్ పిల్ల బానట్. బండికి అలాయ్ వీల్స్ రావు సార్, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. పరల్ వైట్ ఇది. సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా ఇప్పటివరకు వాడలేరు. కేవలం 58,000 మాత్రమే తిరిగింది. ఎక్కడ రస్టింగ్ రాలే బండికి. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంటుంది. ఆటో గేరు. కేవలం 58,180 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, auto climate control AC, push button start ఉంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకెంత దూరం ప్రయాణం, 540 కిలోమీటర్ డీజిల్ ఉంది. 9 కిలోమీటర్లు ప్రయాణం చేసే 9 మైలేజ్ ఇస్తుంది ఆటో గేర్ సిటీలో. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. మహీంద్రా XUV500 W9, sorry, W7 automatic. బండ్లో ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్, ఎక్కడ పెయింట్ వాడలేదు. 7 సీటర్ డీజిల్ బండి, ఆటో గేరు. 2019 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2019 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2000 ఇక వీల్ పాన జాక్ రాడ్ కూడా ఇప్పటివరకు వాడలేరు సార్. 7 సీటర్, ఇక్కడ ఇద్దరు కూర్చోవచ్చు. డిక్కీ డోర్ కూడా పాన పెట్టలేదు సార్ ఇప్పటి వరకు. డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది. ఒక్క గ్లాస్ మారలేదు సార్, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు. XUV500 W7 ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి పేపర్లు మార్చుకోవడానికి మన దగ్గర 2 లక్షల దాకా పేపర్లకు అయితే సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. Four power windows, power steering, central AC కూడా వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పెయింట్ వాడలేదు. XUV 500 W7, 2019 manufacturing, 19 registration. Customer ధర 11 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.